మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని నూతనమైన వాగ్దానము కలవర ప్రేమ ద్వారా మనందరము అనుదినము ఆయన సత్యమును బట్టి వాగ్దానం ఇచ్చున్నాము కదా. మన ప్రభు మనల్ని ప్రేమించి ఇచ్చిన వాగ్దానము, నా ప్రజలైన నా బిడ్డలు అందరూ నూతనమైన వాగ్దానముతో సంతోషిస్తూ ఆనందిస్తున్నారా? అయితే దేవుడు తన ప్రజలు తన దగ్గర ఉండాలని, మనం ఆయనతో మాట్లాడాలని, నా బిడ్డలు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్న వాగ్దాన్ని మనం ప్రతిదినం వింటున్నాము కదా. అయితే ప్రభు చెప్పిన మాట ప్రకారము నూతనమైన వాగ్దానముతో మీరందరూ కూడా ఉదయం లేగానే మొట్టమొదటిగా వాగ్దానం చూడాలని ఆశ కలుగుతున్న గుడారములో ఉన్నట్టు ప్రతి బిడ్డకు ఏ తెగులు రాకుండా ఆ ప్రభువే ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని నమ్మాలి. యాకోబు గుడారాన్ని రమ్మని చెప్పి వారిని కరుణించి దీవించిన ఆ తండ్రి ఇజ్రాయేల్ గుడారము చుట్టూ ఆ కృప చూపించిన గొప్ప తండ్రి కృతజ్ఞత స్తుతులు చెల్లించే నా బిడ్డలు ఉండాలని, నా ప్రజలు ఉండాలని ఆయన మంచి ఆలోచనతో మనలందరినీ అనుదినము నూతనమైన ఆలోచన కలిగి మనము చేస్తున్న పనిబాటులో, మనం నివసిస్తున్న స్థలములలో ఆయన మనతో ఉంటున్నాడంటే ఆ జీవముగల దేవునితో నువ్వు ఎంత శక్తి పొందుకున్నావు, బలం పొందుకున్నావు. నీతిలో ఉంటున్న బిడ్డ, నీ నీతి ఎప్పుడు కూడా వర్ధిల్లును కానీ నీ నీతికి నీకు ఏది కూడా మరి లోకములో చెడ్డదిగా ఉండదు. కాబట్టి నీ దేవుడైన నీ యెహోవే నిన్ను ప్రేమిస్తూ కరుణిస్తున్న గొప్ప దేవుడు ఈరోజు నీకు ఇచ్చిన వాగ్దానము యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 22వ వచనము. అప్పుడు మీరు నాకు ప్రజలై ఉందురు, నేను మీకు దేవుడై ఉందును. మీరు ఎప్పుడైతే కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉంటారో అప్పుడు నాకు మీరు ప్రజలై ఉందురు, నేను మీకు దేవుడై ఉందును. కృతజ్ఞత స్తుతులు చెల్లించువారే దేవుని బిడ్డలుగా అనిపించుకుంటారు. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలంటే ఆయన చేసిన మేలును మరిచిపోయి చిరగా మురికిలో ఉంటూ చెడు జీవితములు జీవిస్తున్నట్టు వారు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించలేరు. ఎందుకంటే బలమైన దేవుని కృప పొందుకోవాలంటే అది అందరికీ సాధ్యమైనది కాదు. ఎందుకనగా ఆయనలో తనను బట్టి తనను తాను తగ్గించుకున్న వాడికే కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించగలరు. కాబట్టి వారిని అంటున్నారు, నా ప్రజలు అంటున్నారు, వారు దేవుడు నేనని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట ఆయన అంటున్నాడు, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, యాకోబు నివాస స్థలములను కరుణించు వాని గుడారమును నేను చెరసాల నుండి రప్పించెదను.
యాకోబు గుడారాన్ని కరుణించి చెరసాల నుంచి వారిని నేను రప్పించెదను. ఇశ్రాయేలు జనులను గుడారంలో ఉన్నట్టు వారిని, చెరసాలలో పడబెట్టిన వారిని నేను రప్పిస్తాను. ఎందుకంటే వాళ్ళు స్తుతి స్తోత్రము చెల్లించేవారుగా ఆ గుడారము చుట్టూ తన కంచె వేసి వారిని ఆశీర్వదించి వారిని దీవించుతున్నట్టుగా ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుచున్నాడు. ఈరోజు ఎంతమంది అయితే తన గుడారములో ఆయన వాగ్దానము చూడాలని, ఆయన సన్నిధి కాంతి పొందుకోవాలని, ఆయన మరి నిజదేవుడని నమ్మినట్టి బిడ్డలకు, నూతనమైన పరిశుద్ధమైన నీతిమంతి బిడ్డలకే ప్రతిదినం ఉదయం లేయగానే ఏరే ఆలోచన ఉండదు. రాత్రంతా లోకంలో ఉండి ఉదయం లేయాలంటే వాళ్ళ చేత కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీలు చూసినప్పుడైతే అన్ని ఆహారం లేకపోయినా పర్వాలేదు, కానీ మొబైల్ ఉన్నట్టు ప్రతి ఒక్క చెడే చూస్తూ చూస్తూ నిద్రను కూడా చంపుకొని బ్రతుకుతున్న జీవితాలు వాళ్ళు దేవుని ప్రజలైతారా? నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వారు నా ప్రజలు అంటున్నాడు. మరి వారు దేవుడు నేను అంటున్నాడు. ఎవరికి దేవుడు అంటున్నాడు? ఉదయాన లేగానే మొదట ఆయన నామమును ఉన్నట్టి పరిశుద్ధత మాటలు విని సంతోషమిస్తానని ఆశపడుతున్నట్టు కలువర ప్రేమలో రోజు మనము ప్రార్థిస్తుండగా ఆ తండ్రి కృపను వర్ధిల్ల చేసుకునటానికి, ఆయనలో ఉంచుకునటానికి, ఆయన మాటలు హృదయంలో ఉంచుకునటానికి ఏ కుమార్తె ఆశపడుతున్నదో వారికి ఆయన దేవుడై ఉంటాడు. దేవునికి స్తోత్రం. మరి కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారు ఎలాంటి వారంటే దేవుని పరిశుద్ధ నామమును బట్టి నీతిమంతులై శ్రమలలో, బాధలలో, అనేకమైన నిందలలో, అనేకమైన పిల్లలకు అనేకమైన అపనిందలు వాళ్ళపైన మోపుచున్నప్పుడు, కుటుంబంలో ఐక్యత లేనట్టి భార్య భర్తలు ఉంటున్నప్పుడు, ఇంకా మరి మోసకరంగా జీవితాలు జీవిస్తున్నప్పుడు ఆ యొక్క తండ్రి నామమును వదలకుండా ఒకవేళ ఖచ్చితంగా నువ్వు తప్పితే నాకు ఎవరు ఉన్నారా అని చెప్పి ధైర్యముగా నిబ్బరంగా ఆయన్ను స్తుతిస్తారో ఘనపరుస్తారో వారికి ఆయన దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు నేను కూడా అలానే ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించు వారికి ఉండాలి. ఎందుకంటే దేవుడు చేసిన మేలును ఏది కూడా మర్చిపోకూడదు. కృతజ్ఞత స్తుతులను చెల్లించువారంటే ఆయనకు తన స్వరాన్ని వినిపించాలి. ఉదయాన్నే లేగానే ప్రభువా రాత్రంతా నన్ను కాచి కాపాడిన గొప్ప దేవుడని తన స్వరాన్ని వినిపించాలి. వారు కృతజ్ఞత స్తుతి గల బిడ్డలని ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుచున్నాడు. అలాంటి జీవితం జీవిస్తున్నామా, లేక మనసులలో మనము కూడా ఒకరిగా జీవిస్తున్నామా? మనసులలో మనం ప్రత్యేకత, నీ నోటిలో నుంచి నీ స్వరంలో నుంచి వచ్చిన ప్రతి మాట ఇతరులు విన్నప్పుడు ఇతని తండ్రి కుమార పరిశుద్ధాత్మనకు చెందినవాడే, క్రీస్తులో తీయబడిన వాడే, క్రీస్తుకు ప్రేమైన బిడ్డవాని ఇతరులు నిన్ను గమనించాలి. ఎందుకంటే నీ ప్రవర్తనందు నీ గుడారములో నిత్యము స్తుతించే వారు ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. ఈ విధంగా ప్రభు ప్రతి గుడారము చుట్టూ ఆయన కృపను ఉంచాలని, ఆయన మహిమ ఉంచాలని, ఆయన ఘనపరుచుకునే బిడ్డలుగా ప్రతి బిడ్డ హృదయం మార్చాలని ప్రభు పేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, ఆయా ఇదిగో నా ప్రభువ, మీ కృపలో మీ మహిమలో నడుచుచున్న ప్రతి బిడ్డనైనా అనుదినము నూతనమైన వాగ్దానం ప్రకారము జీవిస్తున్నాయన నిత్యము స్తుతిస్తూ ఉదయం లేగానే నా ప్రభువ నీ యొక్క వాగ్దానం నీ సంతోషపడాలని చూచుచున్న ప్రతి బిడ్డను ఆ కుటుంబాన్ని ఆశీర్వది, వారి గుడారం చుట్టూ నీ బంగారు కంచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.